మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో శిష్యుల్లో మరి ఒకడు, ప్రభువా నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టుటకు నాకు సెలవిమ్మని అడగగా యేసు అతను చూసి నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతి పెట్టు కొననిమ్మని చెప్పాను. ఇది నాకు చాలా తీవ్రమైనటువంటి అభ్యంతరకరం. ఎందుకంటే జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకి మనం తీర్చుకోగలిగేటటువంటి రుణం ఏదైనా ఉంది అంటే, చిట్ట చివరిగా మనం చేయగలిగింది ఏమన్నా ఉంది ఉంది అంటే అది అంత్యక్రియలు చేయటం. అతను నా తండ్రి చనిపోయాడు, నేను అంత్యక్రియలు చేసి వస్తాను, పాతి పెట్టి వస్తానంటే చచ్చిన వాళ్ళు చచ్చిన వాళ్ళు అంటే ఆ తండ్రి అంత్యక్రియలు చేసేవాళ్ళు కూడా చచ్చిన వాళ్ళతో సమానం అని చెప్పి నువ్వు వచ్చి నన్ను వెంబడించు అంటాడు తప్ప తండ్రి అంత్యక్రియ గౌరవప్రదంగా తండ్రికి ఇవ్వవలసినటువంటి గౌరవాన్ని యేసు ఒప్పుకోడు. ఇలా యేసులో అనేక అవలక్షణాలు ఉన్నాయి. ఈ అవలక్షణాల గురించి మళ్ళీ మనం మాట్లాడదాం. అలాగే యేసులో మరి ఆయన బాగా అన్నీ తెలిసినవాడు, సమస్తం ఎరిగినవాడు అని చెప్పి ఎవరో చెప్పారు. ఒకసారి అవి చూస్తే కనుక యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై రెండో వచనంలో నా అంతటి నేను వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపాను. పైన ఒక ఆయన ఉన్నాడు, ఆ పైన ఉన్న ఆయన యెహోవా అని చెప్పి వీళ్ళ ఉద్దేశము. మరి ఆ యెహోవా ఏమంటే పాత నిబంధనలు నేను నేనే దేవుడును, నేను తప్ప ఇంకొక రక్షకుడు లేడు, ఇంకొక దేవుడు లేడు అని చెప్పి ఆయన పాత నిబంధన అంతా కూడా మొత్తుకుంటానే ఉంటాడు. మరి వీళ్ళు ప్రయాసపడి ఆ యెహోవా మాటను తోసిపుచ్చి యెహోవా దేవుడు కాదు యేసే దేవుడు అని చెప్పి యెహోవాని ఎందుకో పదే పదే తృణీకరిస్తూ ఉంటారు. మరి ఈయన వీళ్ళ తిరుగుబాటు అంటే క్రైస్తవ పక్షం, నేను మొత్తం క్రైస్తవ ప్రచారకులను ఉద్దేశించి మాట, వీళ్ళ తిరుగుబాటు మా మీద కాదు, Bible దేవుడు యెహోవా మీద. ఆయన మొత్తుకుంటా ఉన్నాడు నేను తప్ప ఎవరు లేరని చెప్పి, వీళ్ళు లేదు లేదు నువ్వు ఒక్కడవే కాదు యేసు కూడా ఉన్నాడని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. అలాగే యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై వచనం, నా అంతటి నేను ఏమీ చేయలేను, నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయ. అసలు ఆ యేసు సొంతంగా ఏమీ చేయలేడు, నిస్సహాయుడు. మార్కు సువార్త పదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో నన్ను సత్పురుషుడిని ఎలా చెప్పుచున్నావు, పైన ఒక్కడున్నాడు ఆయనే తండ్రి, ఆయనే సత్పురుషుడు, నేను సత్పురుషుడిని కాదు అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు. అలాగే రాముడు రాముడు గురించి మనకు రామాయణంలో రాముడు లోకంలో జన్మించినటువంటి ఏకైక సత్పురుషుడు అని ఉంది. యేసు నేను సత్పురుషుడిని కాదు అని అంటున్నాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును, ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైన నాకు కూడా తెలియదు అని చెప్తున్నాడు. ఆయన సర్వజ్ఞానం చెప్పారు, అసలు నాకేమీ తెలియదు అంటున్నాడు. అలాగే అసలు అంజూరపు చెట్టుకి ఏ కాలంలో పళ్ళు కాస్తాయో తెలియక అక్కడికి పోయి పళ్ళు లేక దాన్ని శపించడం కూడా Bible లో అంటే ఎంత అజ్ఞానం. ఇక్కడ ఒక కామన్ మ్యాన్కు ఉండేటటువంటి విచక్షణ జ్ఞానం కూడా యేసులో కనపడట్లేదు. అలాగే మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఇరవై మూడు వచనాల్లో పరలోకంకి వెళ్ళిన తర్వాత నా కుడి వైపున కానీ నా ఎడమ వైపున కానీ ఎవరు కూర్చోవాలో నిర్ణయించడం అనేది నా వశంలో లేదు, నా నేను నిర్ణయించేది కాదు, అది కూడా తండ్రే చూసుకుంటాడు, పరలోకంలో కూడా నాకు పవర్స్ లేవని చెప్పాడు. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై తొమ్మిదో వచనంలో నేనేమి మాట్లాడవలనో దాని గురించి ఆయన నాకు ఆజ్ఞ, అసలు ఆయన ఏం మాట్లాడాలో కూడా పైనుంచి కమెంట్స్ వస్తాయంట. ఈయన తనంతట తను రాలేదు, తను ఏం మాట్లాడాలో తనకు తెలియదు, తన పక్కన ఎవరు ఉండాలో కూడా తనకి అధికారం లేదు. ఇలా యేసు అంతా కూడా తన యొక్క నిస్సహాయతని Bible అంతా కూడా చెప్తూనే ఉంటాడు.
సరే, చాలామంది కరుణాకర్ని కొట్టినవాడు లేడు, కరుణాకర్ Bible రత్న, ఆ కరుణాకర్ చాలా వీరుడు సూర్యుడని ముఖ్యంగా హిందూ సోదరులు పొగడుతుంటే నేను ఓర్చుకోలేకపోతున్నా.
మీరు కూడా పోగడండి.
సరే, నేనేమంటానంటే Bible అమాయక రత్న మా కరుణాకర్. నేను ముఖ్యంగా హిందూ గ్రంథాల జోలికి వెళ్ళనండి, ఆల్మోస్ట్ మా సోదరులు హిందూ గ్రంథాల మీద చర్చ చేస్తారు. నేను Bible డిఫెండ్ చేయడానికి, Bible లో ఉన్న సత్యాన్ని బయటికి తీయటానికి లలిత్ గారు నేను ప్రయత్నం చేస్తాను. సో కరుణాకర్ చెప్పిన వాటిలో ముఖ్యంగా నేను మూడు నాలుగు పాయింట్స్ నోట్ చేశాను. ఖచ్చితంగా ఎవరూ సమాధానం చెప్పలేదు ఇంతవరకు, ఎవరూ చెప్పలేకపోయారు. గతంలో వీడియోలో మాట్లాడిన వ్యక్తి కూడా జాన్పాల్ కూడా చెప్పలేదు అంటూ ప్రస్తావన చేశారు. ఆ సందర్భం ఏంటంటే, యోసేపుకి అసలు ఎలా తెలిసింది మరియమ్మ గర్భవతి అయ్యింది అని? తర్వాత పరిశుద్ధాత్మ వచ్చి చెప్పింది ఎప్పుడు తర్వాత కదా అన్నది ఆయన డౌట్ అండి. ఇది కరెక్టే. ఈ డౌట్ ఫస్ట్గా నేను క్లారిఫై చేస్తాను. ఏంటంటే, మరియకు ముందుగా వర్తమానం చేరింది. వర్తమానం చేరిన తర్వాత పరిశుద్ధాత్మ వల్ల ఆమె గర్భవతి అయ్యింది. వీళ్ళు అప్పటికి ప్రదానం చేయబడ్డారు. అప్పుడప్పుడు వీరు కలుసుకోవడం జరుగుతుంది. ప్రదానం చేయబడిన తర్వాత కలుసుకోకుండా ఏమి ఉండరు కదా. ఒకవేళ ప్రాంతాలు వేరైనా ప్రదేశాలు వేరైనా కలుసుకోవటం, మాట్లాడుకోవటం, మంచి చెడు జరుగుతున్నాయి. ఆ సందర్భంలో మరియా అతనికి విషయాన్ని చెప్పింది. అతను దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయాడు. అతను బాధపడుతున్నాడు. ఈవిడికి వదిలేసేయటమే మంచిది కాదేమో, నేను పొరపాటు పడి ఉంటాను అనుకున్నాడు. ఒకటి. రెండవది, సాధారణ గర్భవతి అనగానే వాంతులు అనేటువంటి కూడా వస్తాయి. ఇవి ప్రాక్టికల్గా ఇతను చూసి ఖచ్చితంగా ఈమె తప్పు చేసింది, కప్పెట్టుకోవడానికి ఏదో దేవుడి మీద నడుతుంది అని అతను ఒక రాత్రి వేళ ఇక ఈమెతో డిస్కనెక్ట్ అయిపోదాం అనుకుంటున్నప్పుడు దేవుడు మరలా కలిగించుకొని యోసేపు దగ్గరకు వచ్చి, యోసేప భయపడబాక, మరియను చేర్చుకోవడానికి భయపడబాక. సో కనుక మరియ పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయ్యింది అని దేవుడు స్వయంగా కలిగించుకొని దూత ద్వారా వర్తమానం పంపిస్తే యోసేపు దాన్ని యాక్సెప్ట్ చేసి వెంటనే ఆమెను చేర్చుకున్నాడు అని Bible చెప్తుంది. ఏమండి మరి దీనికి Bible ఎవిడెన్స్ ఎక్కడండి అని మీరు క్రాస్ చేయొచ్చు. నేనేమంటానంటే Bible లో విషయాలన్నీ కూడా కూలంకుషంగా వ్రాయాలి అంటే మా Bible ఏం చెప్తుందంటే గ్రంథాలు భూలోకమే చాలా దిక్క గ్రంథాలు అని చెప్పింది. కాబట్టి కొన్ని కొన్ని విషయాలు Bible ఆధారంగా బేస్ చేసుకుని ఎక్స్పీరియన్స్ చెయ్యాలి. అందుకనే కరుణాకర్ గారికి, లలిత్ గారికి నేను ఈ సందర్భంలో ఏం చెప్తున్నానంటే, Bible ని వక్రీకరణ చెయ్యాలి అన్న సందర్భంగా ఆలోచించడం కాకుండా Bible లో ఉన్నటువంటి సత్యంని రెండు వైపులా మీరు ఆలోచన చేస్తే దీంట్లో సత్యాలు మీకు బయటపడతాయి అని నేను నమ్ముతున్నాను. కీర్తన గ్రంథం కీర్తన గ్రంథంలో నూట పంతొమ్మిదవ అధ్యాయంలో ఏం రాసిందంటే పద్దెనిమిదవ వచనంలో, దేవా ఈ గ్రంథంలో ధర్మశాస్త్రంలో ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లుగా నా కన్నులు తెరువని భక్తుడు ప్రార్థన చేశాడు. అంటే భక్తుడే అర్థం చేసుకోవాలంటే దేవుడు వారి మనోనేత్రాలను తెరవాలి. Bible అర్థం కావాలంటే బుక్లా చదివేస్తానంటే అది బుక్లానే ఉంటుంది. కనుక దే దేవుని సహాయంతో Bible చదువుతున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మన మనోనేత్రాలు తెరవజేస్తాడు. ఆయన ఎవరో ప్రత్యక్షపరుచుకుంటాడు. నేనే దేవుణ్ణి అన్న సంగతి మనం పసిగట్టగలుగుతాము. ఆయన క్రియల ద్వారా, ఆయన కన్నులు తెరవడం ద్వారా మనం Bible ని బోధించగలం. కానీ ఏదో సాధారణంగా ఒక పాస్టర్ గారైనా సాధారణంగా చదివేసి బోధిస్తే అది పుస్తకాలానే ఉంటుంది. అలాగే ఇంకా Bible ఏం చెప్పారంటే, ఈ మాట నోట్ చేసుకోండి ఖచ్చితంగా లలిత్ గారు, విద్యా విహీనులైనటువంటి వారు ఒకసారి ఈ మాట ఖచ్చితంగా Bible చదివి తీరాలి. నేను ఈ మాట చదువుతాను. ఆ రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయం
రెండో అధ్యాయం మూడో అధ్యాయం పదిహేను పదహారు.
నేను చదువుతున్నానండి.
మరియు మన ప్రభు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనుడి.
ఎస్ ఎస్
అలాగు మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహింపబడిన ఆ కృప చొ- జ్ఞానం చొప్పున మీకు వ్రాసి ఉన్నాడు.
ఇక్కడ ఒక మాట నేను కరుణాకర్ మెన్షన్ చేయదలుచుకున్నాను. ఆయన వ్రాసిన పుస్తకాల్లో కానీ ఆయన చెప్పే బోధల్లో కానీ ఏమంటాడంటే, రెండో రాకడ ఎక్స్పైరీ అయిపోయింది, ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, ఎక్స్పైరీ డేట్ అయిపోయింది అన్నారు. కానీ దానికి ఇక్కడ ఆన్సర్ ఉంది. ఏం ఆన్సర్ ఉందంటే, మళ్ళీ వన్స్ అగైన్ ఏం Bible చెప్తుందంటే, మరియు మన ప్రభు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకోండి. అంటే ఆయన దీర్ఘశాంతం ఇంకా చూపిస్తున్నాడు. ఆయన ఎప్పుడూ రావాలి, బట్ ఒక్క ఆత్మ కూడా నశించడం నాకు ఇష్టం లేదు, ప్రతి ఒక్కరూ రక్షించబడాలని యేసుప్రభు చెప్పాడు. నశించిన దానిని వెతికి రక్షించడానికై మనిషి కుమారుడు లోకానికి వచ్చాడు అని యేసుప్రభు చెప్పాడు. ఏ ఒక్కరానికి నశించడం ఇష్టం లేక దీర్ఘశాంతం చూపిస్తున్నాడంట. దీనికి ఎంత టైం అండి మనం చెప్పలేము. కనుక ఎక్స్పైర్ అయిపోయిందంటాం తప్పది. ఆయన దీర్ఘశాంతం చూపిస్తున్నాడు మనుషులు ఎడల. రైట్. పదహారవ వచనం, వీటిని గూర్చి తన పత్రికలన్నింటిలోనూ బోధించుచున్నాడు. ఎవరైనా ఎవరండి? ప్రియ సహోదరుడైన పౌలు కూడా తన అను అనుగ్రహింపబడిన జ్ఞానము చొప్పున మీకు రాసి ఉన్నాడు. వీటిని గూర్చి తన పత్రికల్లో బోధించుచున్నాడు. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. వీటిని విద్యా విహీనులు, అస్థిరులైన వారు తక్కిన లేఖనములను అపార్థం చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదురు. నువ్వు చేస్తుంది ఇదే. కనుక నా ఉద్దేశం ఏంటంటే, కరుణాకర్ కేవలం అంటే విద్యా విహీనుడు అన్నమాట పక్కన పెడితే దాన్ని అర్థం చేసుకునేటువంటి శక్తి లేదు. దావీదు ఇందాకేమన్నాడు? నా కన్నులు తెరువు ప్రభువా, నేను అర్థం చేసుకోవడానికి అన్నాడు. దావీదు రాజు, జ్ఞాని. అలాగే పేతురు కూడా ఏం చెప్తున్నాడు? అస్థిరులు కానీ చదువులేని వారు కానీ Bible వారికి అర్థం కాదు, అపార్థం చేసుకుంటారు. కరుణాకర్ గారు అపార్థం చేసుకుని రెండు పుస్తకాలు రాశారు. ఇది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. మరొక నాకు కొంచెం ఒక్క నిమిషం టైం ఇవ్వండి శివకుమార్ గారు, ఏమనుకోకండి, నేను ఒక్కొక్క నా టైంని మీకు ఇవ్వటానికి నేను ట్రై చేస్తాను అవసరమైనప్పుడు. ఇంకొక మాట నేను దీనికి జవాబు చెప్పాల్సింది, రెండంచులు ఆ రెండంచులు Bible Bible రెండంచులు కట్టుకొని క్రైస్తవులు అంటారు అని కరుణాకర్ గారు ఆ స్టేట్మెంట్ చేశారండి. దానికి ఆయన ఏం చెప్పాడంటే రెండు నాలుకల ధోరణి అన్నాడు. వినండి, రెండు నాలుకల ధోరణి అంటే అది తప్పు, అంటే తప్పుడు భావంలో దాన్ని చెప్తారు. ఒరే ఈ రెండు నాలుగులాగా ఉన్నాయి అంటాం, అంటే తప్పుడు భావం అర్థాన్ని ఇస్తుంది.
రెండంచులు అంటే మంచి భావన అర్థాన్ని ఇస్తుంది. కనుక రెండు నాలుగు అంటే ఆల్మోస్ట్ ఈక్వల్గా అనిపించిన చెడు సందర్భంలో రెండు నాలుగులు అంటారు, మంచి సందర్భంలో రెండు అంచులు అంటారు. Bible గ్రంథం ఖచ్చితంగా ఆదికాండం నుంచి ప్రకటన వరకు మనం చదివితే ఖచ్చితంగా రెండంచుల ఖడ్గం లాగానే మనకు కనిపిస్తుంది. కాబట్టి దీన్ని మేము ఖచ్చితంగా ఇలాగే చూస్తాం, రెండు నాలుగులుగా చూడడం, రెండంచుల ఖడ్గంగానే మేము భావిస్తాం క్రైస్తవులు. తర్వాత ఒకదానికి అయిపోయింది, ఇంకో దానికి కూడా అయిపోయింది. యేసయ్య దేవుడు అన్న సంగతికి ఆయనకే తెలియదు, స్పష్టత లేదు అంటూ ఆయన ప్రశ్నలు వేయటం జరిగింది. యేసు ప్రభు దేవుడు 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 అన్న మాటలు చాలా సందర్భాలు ఉన్నాయి. ఒక వచనాన్ని కూడా మరి వచ్చిన ఆధారంతో మనం నిరూపించాలి కదా. యేసు ప్రభు ఇక్కడ ఏం చెప్తున్నాడో నేను చదివి వినిపిస్తాను చూడండి. ఏముందంటే యోహాను సువార్త ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, ఆయన విశ్రాంతి దినాచారము మీరుట మాత్రమే గాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి, ఏం చెప్పాడంటే యేసయ్య, దేవుడు నా సొంత తండ్రి, సొంత తండ్రి, note this point, own father, not father, own father, సొంత తండ్రి అని చెప్పాడంట. Okay right. ఆ తర్వాత దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తను దేవునితో సమానునిగా చేసుకునేను గనుక ఇందు నిమిత్తము యూదులు ఆయనను చంపవలెనని మరి ఎక్కువగా ప్రయత్నం చేసిరి. తన వాళ్ళు ఎందుకు చంపాలనుకున్నారు? ఇదేంట్రా, మరియమ్మ కడుపును పుట్టాడు కదా, యోసేపు కడుపు వాళ్ళ సంతానం కదా, దేవుడు సొంత తండ్రి అని చెప్తాడేంటి? ఇతను సొంత తండ్రి యోసేపు కదా. Note this point. Karunakar గారు రాసినటువంటి పుస్తకాల్లో తప్పుగా వ్యాఖ్యానించబడిందండి. ఆయన కూడా ఇదే రేట్ చేశారు ఇప్పుడు. కాబట్టి దేవుడు నా సొంత తండ్రి అని చెప్పాడు. మరొక సందర్భంలో యోహాను సువార్తలు ఏం చెప్తాడంటే, రాళ్ళు రువ్వి ఆయన కొట్టడానికి యూదులు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మీ ఎందుకు నన్ను అన్యాయం కొడుతున్నారు, ఎందుకు నన్ను చంపాలనుకుంటున్నారు అని వారు నిలదీశాడు. నిలదీస్తే వాళ్ళు జవాబు ఏం చెప్పారంటే, మేము నేను మంచి కార్యాలు చేసినందుకు నేను కొట్టట్లా నిన్ను రాళ్ళు తీసుకొని, మరి ఎందుకు కొడుతున్నారు? దేవుణ్ణి నా తండ్రి అని చెప్పావు, అందుకే మేము నిన్ను రాళ్ళు తీసుకొడుతున్నాం అన్నారు. కాబట్టి యేసుప్రభు ఎక్కడ క్లారిటీ లేదండి, అసలు ఆయన దేవుడిని అని కాదు ఎక్కడ చెప్పాడండి అంటూ పిచ్చి ప్రశ్నలు వేయకండి. కాబట్టి దేవుడు సొంత తండ్రి, నేను ఆయన కుమారుణ్ణి వచ్చాను అని చెప్పాడు. అట్లాగే మరొక పాయింట్ మీకు ఇక్కడ ఆన్సర్ ఇచ్చేసాను, అంటే నాకు టైం లేదు కాబట్టి కొంచెం తొందర తొందరగా చెప్తున్నాను.
టెన్ మినిట్స్ అయిపోయింది, అయిపోయింది
Okay
Okay, let him
time.
Ten minutes అయింది, five minutes మాత్రం ఉంది.
finish, let him finish fifteen
Fifteen around fifteen minutes అనుకుంటున్నాను.
fifteen
సరే, నన్ను తీసుకునేవ్వండి, మీరు మిగిలిన టైం మీరు వాడుకుందరు కానీ మళ్ళీ ఒక సందర్భం. రైట్. ఇంకో దాని ఎందుకంటే జనానికి ఒక క్లారిటీ వెళ్ళాలిగా, ఆయన నాలుగు క్వశ్చన్ రేజ్ చేశాడు, మనం వేస్ట్గా పక్కెళ్ళిపోతే ఇంకో ఉపయోగం ఏముంది, జనానికి రీచ్ అవ్వాలి ఖచ్చితంగా. సో ఇక్కడ మనం ఏం చెప్పాలి, ఇంకా మనం ఏం చూడాలంటే, అంటే నేను తడబడుతున్న తొందరపాటు వల్ల, రైట్, మరియా కన్యక కాదా అన్నటువంటి సందేహం కూడా ఆ లేపడం జరిగిందండి. నేను గతంలో కూడా మరి హిందూ జనశక్తి నుండి కూడా దీని మీద మరి మా లలిత్ గారు కూడా మాట్లాడటం జరిగింది గతంలో ఎన్నో సంవత్సరాల క్రితం, అలాగే కరుణాకర్ గారు కూడా మాట్లాడటం జరిగింది. సో ఖచ్చితంగా ఆమె కన్యకే.
పురుషుని ఎరగనటువంటి స్త్రీ అని స్పష్టంగా వ్రాసింది. ఆ మాటల్లో నేను చెప్పింది అక్కడ, నాకు టైం లేదు కానీ, అయ్యో నేను పురుషుని ఎరుగున దాననే నేను ఎలా గర్భవతిని అవుతానని ప్రశ్నించింది. దాని అర్థం ఏంటి? ఖచ్చితంగా ఆమె కన్యక అని మనకు క్లియర్గా ఉంది. ఇంకా చాలా సాక్ష్యాలు ఉన్నాయి కనుక ఆమె కన్యక. రెండోది యెషయా గ్రంథంలో యెషయా గ్రంథ ప్రవక్త ఏమని ప్రవచనం ఇచ్చాడు? కన్యక గర్భవతి గర్భవతి అవుతుంది అని చెప్పాడు. వినండి, యేసు ప్రభు దేవుడు అని మేము స్టేట్మెంట్ చేయడానికి ఇదే కారణం. కొన్ని వేల సంవత్సరాలకు ముందే ప్రవక్త ఏం చెప్పాడో కొన్ని వేల వందల సంవత్సరాల తర్వాత దేవదూత వచ్చి అదే మాట చెప్పి ఆ కార్యం జరిగింది. కన్యక గర్భవతి అవుతుంది, కుమారుని కంటాడు అని చెప్పబడింది. అలాగే కన్యక గర్భవతి అయింది, కుమారుని కంది. అట్లాగే ఆ కుమారుడు ఏమంటున్నాడంటే, నా సొంత తండ్రి ప్రభు, నేను దేవుని దగ్గర నుంచి వచ్చాను, నా సొంత తండ్రి పరలోకంలో ఉన్నాడని చెప్పాడు. ఓకే రైట్, మీకు రెండు మూడింటికి జవాబు ఇచ్చేసాను. తర్వాత మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్ము అన్న మాట నన్ను హర్ట్ చేస్తుంది అని కరుణాకర్ గారు ప్రతిపాదించడం జరిగింది. మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్ము అని ఎవరితో యేసుప్రభు చెప్పాడు? లోకంతో చెప్పలేదు. యేసుప్రభు వారి బోధలు లోకంతో చెప్పే వేరుగా ఉంటాయి, శిష్యులతో చెప్పే వేరుగా ఉంటాయి. కొన్ని మాత్రమే శిష్యులతో చెప్పాడు, కొన్ని మాటలు లోకానికి కూడా చెప్పాడు. ఈ మాట కేవలం శిష్యరికం చేసేవారికి మాత్రమే వర్తిస్తుంది. Notice point. ఇక్కడ ఆయనకు శిష్యులుగా ఉన్నటువంటి వారు అంతే కదండి. ఇప్పుడు ఎక్కడ దాకెందుకు, ఇప్పుడు ఒక వివాదం జరుగుతుంది. ఏం జరుగుతుంది? జగద్గురు గురించి వివాదం జరుగుతుంది. అక్కడ ఏం జరిగింది? ఇద్దరు అమ్మాయిలు గురువు గారు చెప్పిన మాటలు విని వారు సరెండర్ అయ్యి గుండు గీయించుకొని తల్లిదండ్రులతో సంబంధాలు తెంచేసుకొని వారు ఆశ్రమంలోకి వచ్చి జాయిన్ అయ్యారు. అదేమంటే వాళ్ళ తండ్రి ఏం వేశాడు? మా మాట వింటలేదు, బ్రెయిన్ వాష్ చేశారు, ఆ గురువు మీద కేసు పెట్టారు. సరే, ఆ పిల్లలు ఏమంటున్నారు కోర్టుకు వచ్చి, లేదండి మా ఇష్టానుసారంగా మేము నమ్మాం కనుక, గురూజీని మేము ప్రేమిస్తున్నాం కనుక, ఆయన బోధలు మాకు నచ్చాయి కనుక మేము అనుసరిస్తున్నాం అన్నారు. అంటే అది వాళ్ళ వరకే, అందరూ అలా చేసుకోవాలా? అక్కర్లేదు. యేసుప్రభు చెప్పింది శిష్యుల కోసం మాత్రమే చెప్పాడు ఈ మాట. కొన్ని మాటలు శిష్యులకు చెప్పాడు, కొన్ని మాటలు లోకమంతటికి చెప్పాడు. కనుక ఇది నోట్ చేయాలి.